మండలం గరుడాచలపాలెం జూన్ నాలుగో తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజు వాళ్ళు ర్యాలీగా వచ్చేసి మేము పంచాయతీ నిలబెట్టుకుంటుంటే మమ్మల్ని ఆడవాళ్ళని కొట్టారు.
కొద్దిగా గట్టిగా మాట్లాడమ్మా.
దాన్ని కేసు కట్టమని మేము కేసు పెట్టాము, కానీ వాళ్ళు కేసు అయితే కట్టలేదు. అలాగే ఆ నెలలోనే మూడు సంఘటనలు జరిగినాయి. ఆ మూడు కూడా కేసు కట్టలేదు. మేము ఎలాగే గ్రీవెన్స్కి స్పందనకి తిరుగుతుంటే జూలై ఏడో తారీఖున దాడి జరిగిన దాని మీద, నాలుగో తారీఖు జరిగిన దాని మీద కేసు కట్టారు. అదేవిధంగా మేము ఇంకా కేసులు కట్టమని తిరుగుతూనే ఉన్నాము. అవి కాకుండా వాళ్ళు మా మీద తప్పుడు కేసులు పెట్టి పెట్టి మమ్మల్నే కేసులు ఇరికిస్తున్నారు. మళ్ళా మా మీద మా కులంలో వాళ్ళని, మేము ఎస్సీ మాలలం, వాళ్ళు అగ్రకులస్తులు, వాళ్ళు కాపులు. అయితే వాళ్ళు ఏం చేశారు, మా వాళ్ళనే పురమాయించి మా వాళ్ళ మీదే మా మీద కేసులు పెట్టించారు. వాళ్ళు మూడు నెలలు జైలు శిక్ష కూడా చేసి వచ్చినారు. అదే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మేము ఎస్సీ మాలలం అయితే మేము క్రిస్టియన్స్ అని చెప్పేసి మళ్ళా కేసు పెట్టారు. మేము ఎస్సీ మాలలం అని చెప్పేసి మేము క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా ఈఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి మేము ఇచ్చేసాం. ఇచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ పదే పదే అదే కేసులు పెడుతున్నారు మా మీద. మేము మా ఊరు డిఎస్పీ గారు రెండు సార్లు వచ్చి రెండు ఇద్దరు డిఎస్పీలు వచ్చేసి ఎంక్వైరీ చేశారు. అయినా కానీ మా కేసు ముందుకైతే పోవట్లేదు. ఆ మూడు కేసులు అయితే మా ఇంకా కట్టట్లేదు. కాబట్టి ఆ కేసులు కట్టాలా, మా మీద పెట్టిన తప్పుడు కేసులను కొట్టివేయమని మేము గ్రీవెన్స్లో ఇక్కడ గ్రీవెన్స్లో ఎస్పీ గారిని కలిసాము, స్పందనలో కలెక్టర్ గారిని కలిసి మా బాధ ఏందో మేము చెప్పుకున్నాం. కాబట్టి మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం.
ఓకే, మరి వాళ్ళు
అది తెలియదు మేడం.
అవును అవును.
మా మీద దాడి చేశారు. మేము పెట్టామని వాళ్ళు మళ్ళీ మాకు పెట్టారు, మా మీద పెట్టారు.
ఎస్సీ ఎస్టీ కేసు కొట్టేసేలాగా మేము క్రిస్టియన్స్ అని చెప్పేసి పెట్టారు.
ఆ. ఇందులో వాళ్ళు చెప్పింది కరెక్టా, మీరు చెప్పింది కరెక్టా అనిపిస్తుందా?
ఎవరు చెప్పింది?
వాళ్ళు వాళ్ళు ఏమంటారు, మీరు కాదంటారు కదా.
మే మేము పెట్టిన కేసులన్నీ చెల్లవు, ఎందుకంటే వీళ్ళు ఎస్సీ ఎస్టీలు కాదు, వీళ్ళు క్రిస్టియన్స్ అని మా మీద పెట్టారు.
మీరు క్రిస్టియన్లు కాదా? ఆ.
ఎస్సీ మా సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి మాకు.
ఎస్సీ మాల, హిందూ మాల సర్టిఫికెట్లు ఉన్నాయి.
ఆ.
వాళ్ళే తహసీల్దారు, ఎంఆర్ఓ వీళ్ళందరూ కలిసే మాకు ఆ సర్టిఫికెట్లు ఇచ్చారు.
అయినా కానీ వాళ్ళు
మళ్ళా పెట్టారు, గ్రీవెన్స్ లో మళ్ళీ పెట్టారు.
రెండు సార్లు పెట్టారు వాళ్ళు.
మరి కలెక్టర్ గారు ఏమంటున్నారు ఇప్పుడు?
మీ సర్టిఫికెట్లు ఉన్నాయి కదా, మీ సర్టిఫికెట్లు ఉన్నట్టే మీరు ఏదైతే అదే వచ్చిద్ది అన్నారు.
ఇప్పుడు న్యాయం చేస్తా అన్నారా, చేయనన్నారా?
న్యాయం చేస్తామని అంటున్నారు, కానీ మా కేసు అయితే ముందుకు పోవట్లేదు.
దీని వెనక ఎవరున్నారు?
మా వెనక కేసు వెనక పార్టీ వాళ్ళే ఉన్నారు.
మీ వెనక కాదు, వాళ్ళ వెనక.
పార్టీకి సంబంధించి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ కేసు వెనక కూడా ఉన్నారు. మేము పెట్టిన పది మంది ఎవరైతే ఉన్నారో అగ్రకులస్తులు, వాళ్ళ వెనక పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
పార్టీ మరి పార్టీ అందరి సంక్షేమం కోరుకోవాలి కదా.
అవును, మరి అట్లా కోరుకునే పార్టీ అయితే కాదు.
మరి వాళ్ళు
మాకు పార్టీ గురించి ముఖ్యం కాదు, కులం గురించి వచ్చింది కాబట్టి మాకు కులమే ముఖ్యం, పార్టీ వద్దు మాకు.
ఏం జరుగుతుంది? ఏ ఏం కావాలి మీకు? డిమాండ్ ఏంటి ప్రధానంగా?
ప్ర- ప్రస్తుతానికి మనకి వ్యవసాయ శాఖలోని పనులు ఈ క్రాపింగ్, రబీ ఈ క్రాపింగ్ తోటి స్టార్ట్ అయింది. దీనికి ఏంటంటే అన్ని విధాలుగా మేము సిద్ధపడి చేస్తున్నాము. దీంతో పాటు ఏంటంటే ఇది చేయడానికి జియో ట్యాగింగ్, జియో ట్యాగింగ్ అంటే మనం ఫలానా పిక్చర్ తీయాలి, పొలం దగ్గరికి వెళ్ళాలి, రైతు దగ్గరికి వెళ్ళాలని వెళ్తాము. కానీ అక్కడికి వెళ్ళినాక ఇంకా కొద్ది దూరం వెళ్ళాలని చూస్తూ ఉంటారు. ఈ క్రమంలో మహిళలకి ప్లస్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ మేము చేస్తా సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ క్రాపింగ్ చేస్తా వేరే వేరే స్కీమ్స్ని కూడా మనం చేయటానికి మాకున్న సమయం దానికి కేటాయించలేకపోతున్నాం. దానివల్ల చాలామంది వ్యవసాయ శాఖలోని ఈ చిరుద్యోగులు మనోవేదనకు గురై కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. కాబట్టి అధికారులు అందరూ కూడా దీన్ని పరిశీలించి మాకు తగిన న్యాయం చేయాలని కూడా మేము ఆంధ్రప్రదేశ్ ప్లాంట్ డాక్టర్స్ అసోసియేషన్ నుంచి కోరుచు, మాదంతా ఫీల్డ్ వర్క్ కాబట్టి ఈ అటెండెన్స్లో కూడా కొంచెం మాకు ఎగ్జామ్షన్ ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుచున్నాం.
ఆ, మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత పని చేయమని చెప్పారు కానీ ఇవన్నీ అడ్డంకులు చెప్తారేంటి?
మేము అడ్డంకులు కాదు సార్, ఇవన్నీ మేము చేయటానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. మేము ఉద్యోగం చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ ఒక సామాన్యమైన మనిషి రోజుకి ఇరవై నాలుగు గంటలే పని చేయగలరు. కానీ ఇరవై నాలుగు గంటలు ఒక సామాన్య మనిషి ఎవరైనా సరే ప్రపంచంలో తీసుకుని మీరు చూస్తే ఇన్ని పథకాలను ఇరవై నాలుగు గంటల్లో చేస్తే మేము ఇంకా ఎక్కువ కష్టపడటానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం.
ఆ, మీ డ్యూటీ రోస్టర్లో మీరు ఏం పని చేయాలని ఉంటుంది కదా.
డ్యూటీ రోస్టర్లో ఇవన్నీ లేవు సార్, మాకు ఇచ్చినప్పుడు ఇవన్నీ లేవు. అందుకనే మేము మాకేంటంటే మీరు ఆలోచించి న్యాయం చేయమని అడుగుతున్నాం తప్పితే డిపార్ట్మెంట్ సర్వీస్ అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సర్వీసెస్తో పాటు అన్ని డిపార్ట్మెంట్ సర్వీసెస్ కూడా మేము ఈరోజు చేస్తున్నాం.
మొత్తం ఎంతమంది ఉన్నారండి?
దాదాపు మన జిల్లాలో ఆరు వందల యాభై రెండు మంది ఉన్నాము. ఇది జిల్లాలో ఒక్కటే ప్రాబ్లం కాదు, రాష్ట్రం మొత్తం ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల అరవై నాలుగు మంది ఉన్నారు. అందరిది ప్రాబ్లమే, ఒక్కరితో వచ్చిన ప్రాబ్లం కాదు. కాబట్టి ఇది అందరికీ తెలుసు, కాకపోతే ఎవరు కూడా దీన్ని.